నిన్న అంబటి రాంబాబు ఒక ప్రెస్ మీట్లో చెప్తున్నాడు, వంశీ నాని తెలుగుదేశం వాళ్ళు అని. ఓకే, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి భిక్ష పెట్టింది. మరి ఈ సైకోలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈ మాటలు మాట్లాడలేదే. మాట్లాడితే మా నాయకుడు ఇమీడియట్లీ సస్పెండ్ చేసేవాడు. ఇదే వంశీని గన్నవరంలో దాసరి బాలవర్ధన్ రావుని ఏదో మాట్లాడాడంటే సస్పెండ్ చేశారు. గత చరిత్ర మీకు తెలియదేమో, తెలుసుకోండి ఒకసారి. ఇదే వంశీని తెలుగుదేశం పార్టీలో ఉండగా పార్టీని సస్పెండ్ చేశాడు. అలాంటిది లేకుండా ఈ పిల్ల సైకోకి ఎప్పుడైతే నువ్వు మళ్ళీ మద్దతు ఇచ్చావో నీకు 11 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. ఛే, ఇలాంటి వాడిగా ఇక్కడ 11 సీట్లు గెలిచావని. వంశీది ఒక నీచమైన చరిత్ర. ఇదే కొడాలి నాని వంశీ ఎందుకు ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నీ మీద ఎందుకు ఇలా మాట్లాడలేదు? చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేయరు దీన్ని. నువ్వు ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నావు, నీలాగా పిరికి పందలం కాదు మేము. రెడ్ బుక్ తీసింది ఎక్కడ తీసాడు లోకేష్ బాబు గారు? గన్నవరంలో తీశాడు. రెడ్ బుక్లో నేను రాస్తున్నా, నా తల్లిని అవమానించిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టేదే లేదు అని. అంటే అప్పుడు ప్రభుత్వం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. మీకు దమ్ముంటే ఆ రోజు అరెస్ట్ చేయొచ్చుగా. చెప్పి చేసాం మేము. మేము ప్రతిపక్షంలో ఉన్న హీరోలా చేసాం, మీలా దాక్కోలా, మీలా దాక్కొని మాట్లాడాలా. నువ్వు చెప్పావా పాదయాత్ర తిరిగేటప్పుడు, నువ్వు మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగేటప్పుడు నేను అధికారంలోకి వస్తే ప్రతిపక్ష నాయకుల్ని ఇళ్ల నుంచి రానియను, ప్రతిపక్ష నాయకులను దాడి చేస్తా, ప్రతిపక్ష నాయకులను చంపేస్తా, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెడతానని నువ్వు దమ్ముగా చెప్పగలిగావా? మేము అందులో ఏం చెప్పావో మా లోకేష్ బాబు గారు, నా తల్లిని అవమానించిన వాళ్ళు, నా పార్టీ కార్యకర్తల మీదకి వచ్చిన వాళ్ళు, నా నాయకుల్ని తప్పుడు కేసులు పెట్టించిన వాళ్ళని రెడ్ బుక్లో పెడతా అన్నాడు. నువ్వు ఇది నోట్ చేసుకో జగన్మోహన్ రెడ్డి, ఇది నోట్ చేసుకో. మేము దమ్ముగా ధైర్యంగా మాట్లాడాం. మాట్లాడి ఇవాళ నిజంగానే ఎవరిని వదలం. ఇప్పుడు నీలాగా నీ పార్టీలో ఉండి నీ తల్లిని నీ చెల్లిని మాట్లాడితే నువ్వు వాళ్ళని నెత్తి మీద కూర్చోబెట్టుకునే మనస్తత్వం కాదు.